ఓకే మాస్టర్స్, ఆత్మబంధువులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు మరియు బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. మాస్టర్స్, మనం నిన్న జీవభావము దైవభావము అనే టాపిక్ గురించి తెలుసుకుంటున్నాం. దాంట్లో భాగంగా మరి ఈరోజు మరికొంత సమాచారం తెలుసుకుందాం. ఇక్కడ మనం దైవాలము అనే సంగతి మర్చిపోయాం. మర్చిపోవడం వల్లే ఆ సత్యాన్ని కూడా మర్చిపోతాం. అంటే దైవం అనే సంగతి మనకు తెలియనప్పుడు ఆటోమేటిక్గా సత్యం కూడా మర్చిపోతాం. ఎందుకు ఆ సత్యాన్ని, ఆ జ్ఞానాన్ని ఎందుకు మర్చిపోతాం? మనలో ఉన్నటువంటి అజ్ఞానమే. ఆ అజ్ఞానం కారణంగా మనం దైవాలం అనే విషయం మర్చిపోతున్నాం. గురువు వచ్చిండు, చెప్తున్నాడు, అయినా మనకింకా ఆ ఆలోచన, ఆ అవగాహన అనేది మనకు రావడం లేదు. ఈరోజు నోట్ చేసుకోండి. ఇవన్నీ మన అజ్ఞానం పోయే వరకు ఇలాగే ఉంటాయి. అజ్ఞానం తొలగాక మనం దైవాలం అనే జ్ఞానం వస్తుంటుంది, కానీ పూర్తిగా ఆ స్థితిలో ఉండం. దీనికి కారణం ఏంటి అంటే, మనం ఇప్పటి వరకు చిట్ట చివరిగా జంతు జన్మల్లో నుంచి మానవ జన్మల్లోకి వచ్చి ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చేటప్పటికీ మూడు వందల నుంచి మూడు వందల యాభై జన్మలు తీసుకుంటాం. మరి మన అజ్ఞానం పోతుంది. గురువు వచ్చిన తర్వాత ఎట్లా పోతుందంటే జ్ఞానం వస్తుంది. ఇప్పుడు మనం కూడా మన ప్రవర్తన చూస్తే అట్లాగే ఉంది కదా. జ్ఞానం వచ్చింది కానీ పూర్తిగా దైవాలం అనే స్థితిలో జీవిస్తున్నామా? జీవించటం లేదు. ఎంతసేపు ఇంకా నేను జీవుణ్ణి, నేను చేత కాదు, నాకేమీ రాదు, నాకేమీ తెలియదు, ఇంకా ఆ దాంట్లోకే వెళ్ళిపోతున్నాం. అందుకే ఏం చేస్తాం మనం? ఈ కాలాలు, ఏ కాలం ఉన్నా, ఎండాకాలం ఉన్నా ఎండాకాలం, వర్షాకాలం ఉన్నా వర్షాకాలం, చలికాలం ఉన్నా దాంట్లోకి దానికి అదే డామినేట్ చేస్తుంది మనల్ని. చెప్తున్నాం మన నోటితో నుంచి, ఎండాకాలం కదా చాత కావట్లేదు, వర్షంకాలం కదా చాత, ఏమంటారు, చల్ల చల్లగా ఉంది, పచ్చి పచ్చిగా ఉంది అంటాం. చలికాలం చలి పెడుతుంది అంటాం. ఎందుకు అంటే ఇంకా నేను దేవుణ్ణి, నేను దేన్నైనా తట్టుకోగలుగుతా, నాకు ఆ శక్తి ఉంది అనే భావన మనకు కలగట్లేదు.
దానిలోకే పడిపోతున్నాం. అయితే ఇక్కడ ఎందుకు ఈ స్థితిలో ఎందుకు ఉండలేకపోతున్నాం మనం, దైవాలం అనే స్థితిలో ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే జంతు జన్మలో నుంచి మనం ఈ మానవ జన్మలోకి వచ్చాం. చెప్పుకున్నాం కదా, మనకు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటాయి, ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలు. మనం అన్ని రకాల జన్మలు తీసుకున్నాకనే చిట్ట చివరికి ఈ మానవ జన్మలోకి వస్తాం. కానీ ఈ మానవ జన్మలోకి వచ్చిన తర్వాత ఈ ఒక్క జన్మనే కాదు, మనం ఇప్పుడే పుట్టలేదు. మూడు వందల నుంచి మూడు వందల యాభై జన్మలు, ప్రతి జన్మలో ఏంటి ఈ మానవ జన్మనే. కొన్ని జన్మలు స్త్రీగా, కొన్ని జన్మలు పురుషుడిగా, ఇంతే రెండే జన్మలు. ఇంకా వెంట రకరకాలు ఉంటాయి. కానీ ఈ మానవ జన్మకు ఇవి రెండే లిమిట్, స్త్రీ ఆర్ పురుషుడు. ఈ రెండు జన్మలోనే మనం తీసుకుంటాం. తీసుకున్న ప్రతి జన్మల్లో ఏం చేస్తాం, మనకు ఈ జ్ఞానం కలిగే వరకు జ్ఞానం ఉంటుంది మనం మనకు, కానీ ఈ జ్ఞానం కలిగే వరకు కూడా మనం జీవుళ్ళుగానే భావిస్తుంటాం, జీవుళ్ళుగానే జీవిస్తుంటాం. ఏదో మన అదృష్టం కొద్దీ, లేదా అనారోగ్యపరంగానో, లేదా ఏమంటారు ఆర్థిక పరంగానో ఏదో ఒక రకంగా ఈ మార్గంలోకి వస్తాం. ఈ జ్ఞానం అందుతుంది. అందిన తర్వాత కూడా ఏం చేస్తాం, మళ్ళీ మళ్ళీ ఆ జీవులము అనే విషయమే పదే పదే అదే గుర్తుకు వస్తుంటుంది. ఇప్పుడు మనం అందరం ఆడవాళ్ళమే కదా, పెళ్లి చేసుకొని అత్తారింటికి వచ్చాం. కానీ ఎప్పుడు మనకు ఒక అమ్మగారి ఇల్లు ఉంది అనేది మర్చిపోము కదా. ఎన్ని ఎంత చిట్ట చివరి దశకు వచ్చినా, చనిపోయే ముందైనా సరే మా అన్న వచ్చింటే బాగుంటే, మరి చాలా మటుకు ఆ సమయంలో అడుగుతుంటారు కూడా కదా, మా వాళ్ళు వచ్చింటే బాగుండే, చూసింటే బాగుండే, చివరి చూపు చూస్తే బాగుండే. అట్లా ఆ పుట్టింటిని, ఆ పుట్టింటి యొక్క భావనను ఎలా మరచిపోము, ఇక్కడ కూడా మనం ఏం చేస్తున్నాం, ఆ దైవాలం అనే సంగతి తెలిసినా కూడా జీవుడు అనే విషయాన్ని మనం మర్చిపోలేకపోతున్నాం. అందుకే మనం ఇంత అజ్ఞానంలో ఉన్నాం. అందుకే మనకి ఇన్ని జన్మలు ఎత్తుకోవాలి, ఎత్తాల్సి వస్తుంది. ఇప్పుడు ధ్యాన మార్గంలోకి వచ్చాం, గురువు చెప్పిండు, నువ్వు ఆత్మవు, నువ్వు శరీరాన్ని కాదు, నువ్వు మామూలు జీవుడివి కాదు, నువ్వు దైవానివి, నీకెంతో శక్తి ఉంది అని చెప్పిండు. కానీ చెప్పినా మనం ఆ మార్గంలో పయనిస్తామా? పయనించ. మళ్ళీ మనకు ఒక కిటుకు పెడతాడు కదా, ఏంటి, సంసారంలోని నిర్వాణము, నువ్వు ఏ బాధ్యత తీసుకోకుంటే మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. ఎన్ని చెప్తారు మళ్ళీ మనకు అడ్డంకులు, నువ్వు ఏ పని తప్పించుకున్నా మళ్ళీ దానికోసము మళ్ళీ జన్మ తీసుకోవాలి. ఇన్ని రకాలుగా చెప్పిన తర్వాత మనకు మళ్ళగా ఇక్కడనే పడుతుంటది దారి, అంతే కదా. మొత్తానికి ఇంకా నువ్వు దైవానికి నీకు ఎవ్వరు అవసరం లేదు, నువ్వు ఈ మార్గంలో ముందుకు వెళ్ళు అంటే ఏమైనా కొంచెం ప్రయ ప్రయత్నిస్తామేమో, కానీ మళ్ళీ ఇక్కడ ఒకటి లొసుగు పెట్టేస్తాడు కాబట్టి మనము ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఓకే, నెక్స్ట్ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నేను జీవుణ్ణి అనుకుంటే అజ్ఞానం, రాసుకోండి పాయింట్. నేను దేవుణ్ణి అనుకుంటే జ్ఞానం. ఇంచుమించు ఇన్ని వందల జన్మలు జీవుణ్ణి అని పరిమితంగా ఉన్నా. ఆ ఉండడం ఏమయ్యిందంటే ఒక సంస్కారంగా ఏర్పడింది. ఈ సంస్కారం వల్ల, వాసనల వల్ల మనకు జీవభావం వదలక దైవమని గురువు చెప్పినా గుర్తు పెట్టుకోలేకపోతున్నాం. అంటే మనం మూడు వందల నుంచి మూడు వందల యాభై జన్మలు తీసుకుంటున్నాం. తీసుకున్నా కూడా మనకి ఇంకా ఏముంటుంది? ఆ జీవుని అనే భావం ఉంది. ఎందుకంటే అదొక సంస్కారం, ఒక వాసన రూపంలో మనకు ఏర్పడిపోయింది. ఇప్పుడు మనం ఏ పని చెప్పినా ఏం చేస్తాం? అబ్బో నేను ఆడదాన్ని, నేను పలానా ఇంటి కోడల్ని, పలానా ఆయన భర్తను, ఒక పరిమితంగా ఉంటాం. ఆడవాళ్ళు అట్లాగా ఉంటాం కదా మనం. అంటే నువ్వు ఒక మార్గంలో ఏ ఏమంటారు ఎత్తు ఎదగడానికి వెళ్ళినా కూడా, వెళ్ళాలని అనుకున్నా కూడా అదొకటి నీకు గుర్తొస్తుంటుంది, అదొక వాసన రూపంలో నీకు గుర్తొస్తుంటుంది. మనం చెప్తాం, మనకు తటవర్తి రాజలక్ష్మి అమ్మ చెప్తుంది, ఒక ఇంగువ డబ్బా ఉంటే దేనికైనా వాడుకుందామంటే అది ఇంగువ డబ్బా ఖాళీ అయిన తర్వాత కడిగితే కూడా ఎంత కడిగినా వాసన పోదంట, అట్లాగే ఉంటుందంట. అట్లాగే మనం కూడా మీరు దీ జీవుళ్ళు కాదు, మీరు భగవంతులు, మీరు ఎదగడానికి వచ్చారు, మీ ఆత్మ ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి వచ్చారు, ఎదగండి, మీరు దీనికి కాదు అని చెప్పి ఎంత చెప్పినా గురువు మనకు ఆ సంస్కారము ఆ వాసనలు వదలట్లేదు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, అంతే ఇక్కడ. ఓకే, గురువు చెప్పినా కూడా మనము దాన్ని పట్టుకోలేకపోతున్నాం, మర్చిపోలేకపోతున్నాం. నేను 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 అనేదే, నేను అంటే ఇక్కడ మనం ఆత్మ కాదు, జీవుణ్ణి, నేను జీవుణ్ణి అనే విషయం లోపలే మనం ఉంటున్నాం. ఓకే, నెక్స్ట్, ఎందుకంటే సత్యాన్ని మరిపించేంత అజ్ఞానం మనలో ఉంది. విన్నది కూడా అనుభవంలోకి తెచ్చుకోవడం అనేది చాలా కష్టం. చూడండి, మనలో అజ్ఞానం ఎంత ఉంది అంటే ఆ సత్యాన్ని మరిపించేంత అజ్ఞానం. మనం నిజంగా ఎప్పుడైనా సరే అబద్ధమే ఎక్కువ గట్టిగా ఉంటుంది. సత్యము నిజం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ చిట్ట చివరికి గెలిచేది సత్యమే, నిజమే గెలుస్తుంది. ఓ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఒకడు మెత్తగా ఉంటాడు, ఒకడు స్ట్రాంగ్గా ఉంటాడు. అంటే చూసే బలంలో కాదు, అన్యాయం చేసే దాంట్లో. కానీ ఏం చేస్తాడు? అన్యాయం చేస్తాడో గెలుస్తాడు. కానీ చిట్ట చివరికి న్యాయంగా ఎవరైతే ఉంటారో వాడు జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తాడు. ఇది మనందరికీ మన జీవితంలో అనుభవం వచ్చింది. ఎవ్వరికి అనుభవం లేనిది ఏమీ లేదు. ఎంతో కొంత మనకున్న దాంట్లో మనం ఏం కోటీశ్వరులం కావాల్సిన అవసరం లేదు. దానికి ఒక అర్హత, ఒక లిమిట్ అనేది కూడా ఏమీ లేదు. అట్లాగే ఇక్కడ ఈ సత్యం అనేది ఈ జన్మలో నీకు చెప్తున్నారు, ధ్యానం గురించి, జ్ఞానం గురించి, ఇది చేస్తే బాగుంటుంది, ఎప్పటికైనా సరే నువ్వు ఈ మార్గంలోకి రావాల్సిందే, నువ్వు ఎన్ని జన్మలు ఎత్తినా సరే ఈ ధ్యాన మార్గంలోకి రావాల్సిందని మనకి ఎన్నో రకాలుగా గురువులు చెప్తున్నారు. గురువులు చెప్పింది విని మనము చెప్తున్నాం. మనకు అనుభవంలోకి రాకున్నా, అనుభూతి చెందకపోయినా మనం కూడా చెప్తున్నాం అందరికీ. కానీ మరి అందరు వస్తున్నారా? లేదు. ఎందుకంటే ఈ అసత్యం అనే అజ్ఞానం అంత గట్టిగా ఉంది ఉంది కాబట్టి ఇందులోకి రావడానికి ఆసక్తి చూపించడం లేదు. ఇంకొకటి, ఆ అర్హత ఉన్న దాన్ని వినియోగించుకోవటం లేదు. ఈ మానవ జన్మ వచ్చిందే దొరికిందే చాలా చాలా అరుదు. దొరికిన తర్వాత కూడా దీన్ని వినియోగించుకోకుంటే మనంత దురదృష్టవంతులు ఇంకెవరూ లేరు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే మన అత్తల కాలంలో, మన అమ్మల కాలంలో ఏంటి పిల్లలు ఎంతమంది అంటే ఒక్కొక్కరికి పది మంది ఉన్నారు, పన్నెండు మంది ఉన్నారు, పదిహేను మంది కూడా ఉన్నారు, ఇరవై నాలుగు మంది కూడా ఉన్న వాళ్ళు ఉన్నారా లేదా? ఉన్నారు కదా. ఒక జనరేషన్ వచ్చినాక తగ్గిపోయింది. అంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే ఇది అందరినీ మైండ్లో బాగా నాటుకపోవాలి. తర్వాత మన జనరేషన్ ఒక్కొక్క జనరేషన్ నుంచి తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. దాని తర్వాత ఇద్దరికి వచ్చింది, ఇప్పుడు మరీ ఒక్కరికే వచ్చింది. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అనేది మీకు ఇంకా వస్తుంది. ఒక్కరికే వచ్చింది. ఇంకా కొంతమంది పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉంటున్నారు చూడు, పిల్లలు కాకుంటే కూడా చూయించుకోవడానికి ఆసక్తి చూపించడం లేదు. ఎవరు ఎవరు ఆసక్తి చూపించడం లేదు. అలాంటి వాళ్ళు ఎవరు అంటే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళు ఆసక్తి చూపించడం లేదు. ఒకటే చెప్తున్నారు, మాకు ఆ భగవంతుడు ఇచ్చేది ఉంటే ఇస్తాడు, దీనికోసం మేము ఎందుకు అంత ఇంపార్టెంట్ ఇవ్వాలి, మా ఆత్మ ఉన్నత స్థితికి వెళ్ళాలంటే వాళ్ళు కూడా మనకు అడ్డే కదా.
చూ అంటే వాళ్ళు మూర్ఖులు కాదు, మనం ఇంకా నేను మీకు చెప్పినాక అర్థమవుతుంది ఆ విషయం వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఒక్కరే అన్న పిల్లలకు ఒక్కరు చాలు అనుకున్న వాళ్ళకు మనం ఎంత చెప్పినా వినట్లేదు. ఇప్పుడు మీలాగా కాదు, మీరు చెప్పినట్లు మేము విన్నాం, మా పిల్లలు మా చేతుల్లో వినరు అని ఎన్నో రకాలుగా మనకు చెప్తున్నారు. అవునా? అది కూడా మనం మన కళ్ళతోనే చూస్తున్నాం. అమ్మో ఇప్పటి పిల్లలు చిత్రాంగులు, వీళ్ళ నుంచి కా మన నుంచి కాదు, మన పిల్లల్ని మనం పది మందినైనా పెంచాము, ఇప్పటి పిల్లలు ఇలాంటి వాళ్ళు అని మనం ఎన్నో రకాలుగా చెప్పుకుంటున్నాం. అయితే నేను చెప్పుకొచ్చేది ఏంటి చివరికి అంటే, ఈ శరీరం వదిలిన తర్వాత మళ్ళీ శరీరం దొరకాలంటే ఎంత కష్టం అవుతుందో ఒకసారి మన మనసులో గుర్తు పెట్టుకోవాలి. మన ఈ శ్వాస ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు, ఈ ఆత్మ మనలో నుంచి ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు. మనం అనుకున్న శరీరము దొరికితేనే మళ్ళీ భూమి మీదకి వస్తాము, లేకుంటే ఎంతో సమయము వెయిట్ చేయాల్సింది. సృష్టికర్త ఆయన సృష్టించిన సృష్టిని ఆయనే కనిపెడుతున్నాడు, ఆయనే ఆట ఆడిస్తున్నాడు, దానికి మార్గం ఉంటుంది. కానీ ఇప్పుడు పిల్లలు కాని వాళ్ళకు కొంతమంది, అందరు అట్లా కాదు కదా, కొంతమంది చూయించుకుంటారు. ఎన్నో రకాలుగా వాళ్ళు ప్రయత్నిస్తే కానీ వాళ్ళకి పిల్లలు అవుతారు. అంటే మనం కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తేనే మళ్ళీ ఈ భూమి మీదకి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఒక పీజీ చదివే వాళ్ళు కానీ ఒక ఉద్యోగంకి ఒక్క సీటుకు పది మంది విద్యార్థులు ఉంటారు. అంటే ఒక్కరే వస్తారు, మిగతా తొమ్మిది మంది పక్కకు తప్పుకోవాల్సిందే. అట్లా ఈ కాంపిటీషను ఇంకా పెరుగుతుంది. మనం ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం, ఒక్క శరీరం దాల్చాలి, ఆ శరీరం కోసం ఐదు లక్షల ఆత్మలు వెయిట్ చేస్తాయి అని మనం చెప్పుకున్నాం. ఇంకెన్ని లక్షల ఆత్మలు పెరుగుతాయో మనం అంచనా వేసే అవకాశం లేదు. అందుకే మనం ఇప్పుడు ఏం చేయాలి, మన టార్గెట్ అంటే చక్కగా మనకి ఈ మార్గం తెలిసింది, జ్ఞానము రోజు మనం ఎంతో అంతో అందుకుంటున్నాం. ఎక్కడ తిరిగి మన శ్వాస ఈ ఆత్మ మనలో నుంచి వెళ్ళిపోయే లోపల మనం అనుకున్న టార్గెట్ను రీచ్ అయ్యి మనం వదలాలి. దానికి ఏం చేయాలి అంటే ఎక్కువ కాలం జీవించే విధంగా చూసుకోవాలి. అబ్బో భలే చెప్పింది సింత, ఈ ఉన్న జీవితాన్నే ఇన్ని రకాలుగా కష్టపడుతున్నా, ఇన్ని రకాల నొప్పులతో ఇన్ని రకాల సమస్యలతో జీవిస్తున్నాం. ఎప్పుడో ఒకప్పుడు పోతే అయిపోయిందంటే ఇది భలే చెప్పింది అని ఎప్పుడూ అనుకోవద్దు. నీకోసమే చెప్తున్నా, ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే దొరికేది మళ్ళీ కష్టం. ఇప్పుడు ఇంత ఇంత వివరంగా నేను చెప్పానంటే అర్థం చేసుకోండి. ఎప్పుడు పోవాలని కోరుకోవద్దు. భగవంతుడు నాకు భగవంతుడు శ్వాసలి అంటే ఆ భగవంతుడు నీకేమి ఇయ్యడు, తెచ్చిపెట్టాడు.
నీ అంతకు నీవు ఆ శ్వాసను, ఆ ఆయుష్ను పెంచుకునే మార్గం దొరికింది, ఉంది, నీ చేతుల్లోనే ఉంది. నీవు దాన్ని గట్టిగా ప్రయత్నం చెయ్యి. ఇప్పుడు మనకి ఏదైనా ఒక వస్తువు కావాలి, బంగారు నగ కావాలి, ఎంత రేటున్నా కొనుక్కుంటామా కొనుక్కోమా? మనకి ఇష్టం ఉంటే వదిలిపెడతామా దాన్ని? వదిలిపెట్టం. ఎలా అయినా సరే దేనికైనా తక్కువ ఖర్చు పెట్టుకుందాం, కానీ ఆ వస్తువు నాకు కావాలి అని ఎట్లా టార్గెట్ పెట్టుకొని ఆ వస్తువుని మనం తీసుకుంటామో అదేవిధంగా మనం అనుకున్న గోల్ ఏదో మనకు తెలియదు. ఇంకా తెలిసిందా ఎవరికైనా? తెలిస్తే ఓకే, సంతోషం. తెలియకుంటే తెలుసుకోవాలి కదా మనం ఎందుకు వచ్చామనేది. ఆ టార్గెట్ రీచ్ కావాలంటే తెలుసుకోవాలి ఫస్ట్. అసలు మనం ఎందుకు వచ్చామో మనకే ఇంకా తెలియలేదు, అది తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత రీచ్ కావాలి. హైదరాబాద్ ఎలా పోవాలో తెలుసు, బస్సు ఎక్కితే పోతాం, ఏ బస్సు ఎక్కితే పోతాం అనేది తెలుసు, కానీ ఎక్కి కూర్చోవాలి కదా దాంట్లో. అందుకోసం బాగా గమనించండి, దృష్టి పెట్టండి. ఏ సెకను కూడా, నేను నిమిషం కూడా అంటలేను, నేను ఏ సెకను కూడా వృధా చెయ్యొద్దు. ఏం చేస్తారు, జూమ్లో జాయిన్ అవుతారు, ధ్యానంలో కూర్చుంటారు, పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెడుతున్నారు. నేను మంచిగా చూస్తున్నా, జూమ్లో జాయిన్ అయిన వాళ్ళ సంగతి చెప్తున్నా ఈరోజు నేను. నేను కళ్ళు తెరిచి నేను కావాలని వీడియో ఆఫ్ చేసి పక్కన ఈయనే కూర్చున్నా, ఎవరెవరు ఏం చేస్తారు, వీళ్ళు ధ్యానంలో కూర్చుంటారా అంటే నేను మీకోసమే ఇక్కడ, నాదేమీ నా కోసం కాదు, ఇంత చరిత్ర ఉంది. ఈరోజు నేను మాట్లాడిస్తా, మీకు ఏమన్నా మనసు నొప్పిస్తే చెప్పండి, ఇంకొకసారి చెప్పమంటే చెప్తాను, లేకుంటే లేదు. మనందరి కోసం చెప్తున్నా, ఇక్కడ నేను గొప్ప అని కాదు, మనం టార్గెట్ ఇంత ఉన్న ఇన్ని రకాలుగా ఉంది మనది, కాబట్టి మనం వృధా చేసుకోవద్దు. దొరికిందే చాలా చాలా అదృష్టమని మీకు చెప్తున్నా. మీరు జూమ్లో జాయిన్ అయ్యి నేను జాయిన్ అయ్యాను, మూడు గంటలు కూర్చుంటున్నా, అది గొప్ప విషయం కాదు. రోజు నేను ఇంత వింటున్నా అనేది కూడా గొప్ప విషయం కాదు. ఎంత వింటున్నాము, ఎంత పొందుతున్నాము, ఎంత మన బుర్రలో ఉంది, ఎంత ఆచరిస్తున్నాము అనేది మన చిట్ట చివరి టార్గెట్. అది దాని మీద పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్. ఇప్పుడు మామిడి పండు తీయగా ఉంది అనే సంగతి తెలుసు, ఎవరో ఒకరు చెప్తారు, కానీ దాన్ని తింటేనే కానీ నీ పండు తీయగుంది నా పండు పుల్లగుంది అని చెప్తాం, ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది. ఇది కూడా అంతే, చెప్పడం చాలా ఈజీ, కానీ దాని అనుభవంలోకి తెచ్చుకోవడం చాలా కష్టం. ఎప్పుడు అనుభవంలోకి తెచ్చుకోగలుగుతావు అంటే సత్యాన్ని నీవు నమ్మినప్పుడు మాత్రమే అనుభవంలోకి తెచ్చుకోగలుగుతావు. ఫస్ట్ నమ్మాలి నీవు, నమ్మకం విశ్వాసం ఉంటేనే నీవు నీవు ప్రయాణించే మార్గంలో దాన్ని రీచ్ అవ్వగలుగుతావు. నెక్స్ట్ రాసుకోండి. గురువు మాట విలువ తెలుసుకున్నప్పుడు, ఇది సత్యం అంటే భగవంతుడు అని మనం తెలుసుకోగలిగినప్పుడు, అది మన అనుభవంలోకి పెట్టుకోవడానికి నిరంతరం మనం ప్రయత్నం చేస్తూనే ఉంటాం. సత్యమని తెలిసింది, కానీ ఇక్కడ మనం ప్రయత్నం చేయాలి. అదే గురువు మాట విన్నప్పుడు చెప్తాడు, గురువు కూడా అంతే కదా, చెప్తాడు, కానీ మనం దాన్ని నమ్మి ఆ సత్యాన్ని తెలుసుకోవాలి. ఇది మనం అనుభవంలోకి పెట్టుకోవడానికి నిరంతరం అనుక్షణం మన ప్రయత్నమే ఉంటుంది. ఇది ఇక్కడ ఎవరు తీసుకెళ్లరు మనల్ని. చెప్తారు కదా, గుర్రంకు దాహం వేస్తే ఓ చెరువు దగ్గరకో నది దగ్గరకో ఎక్కడో నీళ్ళున్న దగ్గరికి దాన్ని తీసుకెళ్తారు. తాగేది దాని అంతే కదా, మనకు కూడా అంతే. కేవలం ఏం చెప్తారు, ఫస్ట్ మొట్టమొదట్లో ధ్యానం నేర్పించేటప్పుడు ధ్యానం సర్వరోగ నివారణి, ఇది ధ్యానం చేస్తే మనకు కడుపు నొప్పి నుంచి క్యాన్సర్ వరకు తగ్గుతుంది, మిగతా అంతా నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, ఇంతే రోజుకు ఒక మూడు గంటలు ధ్యానం చేయి గదే చెప్పి తీసుకొచ్చిండ్రు మనం దీంట్లోకి కదా. ఇప్పుడు తీసుకొచ్చినాక ఇంత లోతు ఉంది చూడు కదా, ఎంత లోతు ఉంది, ఎంత కష్టం అనిపిస్తుంది. ప్రాపంచికమే జీవితం బాగుంది కదా. ఒకసారి ఆలోచిస్తే ఒకరన్నారంట, అబ్బో ఈ ఆధ్యాత్మిక జీవితం తెలుసుకున్నాం కానీ ఎంత కష్టంగా ఉంది అని అంటారంట. కానీ నువ్వు ప్రాపంచిక జీవితం ఎన్ని జన్మలు తీసుకున్నా వృధానే. ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాతనే మన అసలైన జీవితం బాగుంటుంది. ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం ఎంత ఉన్నతంగా ఎదిగితే, ఎంత జ్ఞానం పొందితే, ఎంత పాటిస్తే ప్రాపంచిక జీవితం కూడా అంత బాగుంటుంది. ఇంకా నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. దీనికి ఎట్లా ఇప్పుడు స్కూల్ ఫీజు కట్టాలి పిల్లగాడికి, ఇంటి రెంట్ కట్టాలి అంటే లేని వాళ్ళకి చెప్తున్నా ఊరికే ఎగ్జాంపుల్గా. దాని గురించి అసలు ఏమీ ఆలోచించాల్సిన అవసరము లేదు. ఆ నేచరే నీకు సపోర్ట్ చేస్తుంది. కానీ మనకున్న ఒక ఈ పాత సంస్కారాలు, ఆ వాసనల వల్ల ఎంతసేపు మనం ఇక్కడ ఈ ప్రపంచం వైపే చూపిస్తుంది. నిజంగా మనం ఆలోచిస్తే జూమ్ క్లాస్ అయినంతసేపు, ఆ జ్ఞానం విన్నంతసేపు, ధ్యానం చేసినంతసేపే మనం ఆత్మలమనే విషయం గుర్తుంటుంది. తర్వాత మామూలుగా మామూలు మానవులు ఎట్లా ప్రవర్తిస్తారో మన ప్రవర్తన కూడా అట్లా ఉంటుంది. ఇంకా మనం ఎన్ని రోజులు ధ్యానం చేసినా ఏం లాభం? ఏమి లాభం లేదు. ధ్యానం చేసిన వాళ్ళకు చేయని వాళ్ళకు తేడా అనేది ఉండాలి. ఆ తపన ఉండాలి. నేను ఆత్మను, ఆ ఆత్మ ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికే నేను ఈ భూమి మీదకి వచ్చాను, ఇంత కష్టపడుతున్నాను, ఇన్నిసార్లు వచ్చాను. పోనీ నీది నీకు తెలియకుండా గురువైతే చెప్తున్నాడు కదా, ఆ చెప్పిన దానన్న నీవు నమ్మి ఏం చేయాలి?
పాటించాలి. వారికి ఈ ఆధ్యాత్మిక విషయాల కంటే ప్రాపంచిక విషయాలు, ప్రాపంచిక జ్ఞానమే ఎక్కువగా ఆకర్షణ కలుగుతుంది. ఎందుకంటే ప్రాపంచిక జీవితంలో రకరకాల చీరలు కట్టుకోవచ్చు, సొమ్ములు వేసుకోవచ్చు, డిజైన్లు ఎన్ని రకాలుగా ఉంటాయి, ఒకరొకరిని చూయించుకోవచ్చు. నీ చీర కంటే నా చీర బాగుంది, నీ నగ కంటే నా నగ బాగుంది, నాకు ఇంత ఆస్తుంది, ఇదే కదా. మరి ఆధ్యాత్మిక వచ్చినాక పాపం ఒంటి గంటకు వచ్చిండ్రు, ఎవరితో చూసుకున్నారా? ఎవరికంతా వాళ్ళు కళ్ళు మూసుకున్నారు, కూసున్నారు కదా. వచ్చేటోళ్ళు వచ్చిండ్రు, పోయేటోళ్ళు పోయిండ్రు. మీకు ఎవరు వచ్చింది ఎవరు ఎవరు పోయింది కూడా మీకు తెలియదు కదా. ఏముంది చెప్పు ఈ ఆధ్యాత్మిక జీవితంలో? కళ్ళు మూసుకొని మనలోకి మనం ప్రయాణం చేస్తున్నాం. కానీ ఎంతో మంది వచ్చిండ్రు, పోయిండ్రు, ఏమీ తెలియదు. ఏం చీర కట్టుకొచ్చింది తెలియదు, మనం ఎంతసేపు అయింది కూర్చుంది తెలియదు, ఎంతసేపు ధ్యానంలో ఉన్నది తెలియదు, ఏమీ తెలియదు. కాబట్టి మనకి ఏమవుతుంది, ఆ ప్రాపంచిక జీవితమే అట్రాక్షన్ అనిపిస్తుంది కదా. ఒక కిట్టి పట్టుకోయిండ్రు, ఒకరిని మించి ఒకరు తయారు చేస్తారు. దాన్ని ఏమంటారు, తంబోలా. తంబోలానే కదా ఆడేది. దాంట్లో తంబోలలో ఫస్ట్ రౌండ్ ఎంత, సెకండ్ రౌండ్ ఎంత, జోడి ఎంత, ఇది హంగామా హంగామా ఉంటుంది. ఇక్కడ మనం ఎంతసేపు కూర్చున్నా ఎంతసేపు శ్వాస మీద ధ్యాస పెట్టాలి, అంతకు తప్ప ఇంకేమి చేసింది లేదు. మనకి ఎంత జ్ఞానం పొందామని తెలియదు, ఎన్ని శ్వాసలు మిగిల్చుకున్నామో తెలియదు, మన ఆయుష్ ఎంత పెంచుకున్నామో తెలియదు. తెలుసా మనం నిమిషానికి ఎన్ని శ్వాసలు తీసుకుంటామో తెలుసా? పదిహేను పదిహేను నుంచి పద్దెనిమిది శ్వాసలు తీసుకుంటాం. ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాము. మరి ఇప్పుడు మన శ్వాసలు తగ్గినాయా, అట్లాగే ఉన్నాయా, ఏమైనా పొదుపు చేసుకున్నామా ఆలోచిస్తున్నామా? దాని మీద ధ్యాస పెట్టామా? లేదు. కూర్చోమన్నారు, శ్వాస మీద ధ్యాస ఉంచి కూర్చుంటున్నాం అంతే. ఆ శ్వాస ఎక్కువ తీసుకుంటున్నామా, తక్కువ తీసుకుంటున్నామా, అదే పనిగా పీలుస్తున్నామా, ఏదీ లేదు. చెప్తున్నాం మనం మంచిగా, ఏంటి, శ్వాస మీద ధ్యాస ఉంచండి. శ్వాసను కావాలని గట్టిగా తీసుకోవద్దు, గట్టిగా వదలొద్దు. నీకే చెప్తున్నా, నువ్వు అదే పని చేస్తున్నావు. శ్వాసను గట్టిగా తీసుకోవద్దు, గట్టిగా వదలొద్దు. మాట్లాడుతున్నాం, వస్తుంది పోతుంది శ్వాస, దాన్ని గమనిస్తున్నామా? గమనించట్లేదు. మరి కూర్చోమన్నప్పుడు ఎందుకు గమనిస్తున్నావు? గమనించొద్దు, దాన్ని తీసుకోవద్దు, కావాలని గట్టిగా తీసుకోవద్దు, గట్టిగా వదలొద్దు. జూమ్ ద్వారా కూడా నేను నిన్ను చూస్తా, అట్లా చేయొద్దు. కేవలం సహజంగా మనలో వచ్చిపోయే శ్వాసను గమనించాలి. మరి నిమిషానికి ఎన్ని శ్వాసలు మనము తీసుకుంటున్నాము, ఎన్ని వదులుతున్నాము అనేది కూడా మనం చేస్తున్నాం. మరి ఇన్నేళ్ల నుంచి దాంట్లో కొంచెమైనా మార్పు రావాలి కదా. ఆ మార్పు కోసమే కదా మనము చేసేది. జ్ఞానం కలిగేది కలగని తర్వాత విషయం, వచ్చేది రాని తర్వాత విషయం. కనీసం శ్వాసలన్న పొదుపుగా వాడుకోవాలి. ఒక శ్వాస ధ్యానంలో కూర్చున్నప్పుడే కాదు, ప్రాపంచిక జీవితంలో మనం జీవిస్తుంటే దేనికి కోపం వస్తుంది, దేనికి విచారణ చేస్తున్నాం, దేనికి ఆవేశం వస్తుంది, దేనికి అసూయ కలుగుతుంది, దేనికి ఈర్ష్య కలుగుతుంది, మనలో ఉన్నటువంటి ఆ అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో మనలో ఎంతవరకు అరికట్టగలుగుతున్నాం, ఎంతవరకు మనం దాని ఆధీనంలో మనమున్నామా, మన ఆధీనంలో అవి ఉన్నాయా, ఇవన్నీ చూసుకోవాలి. విచారణ అంటే ఇంకింతే, ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏమీ లేదు. అర్థమైంది కదా? ఇది మనం రోజు రోజు బాగా విచారణ చేసుకుంటూ ఉండాలి. బలం దేనికి ఎక్కువ ఉండాలి అంటే ఆధ్యాత్మిక సత్యానికే మన బలం ఉండాలి. ప్రాపంచిక బలానికి మనం దానికి లొంగిపోకూడదు. ఇప్పుడు మనం ప్రాపంచిక జీవితంలో ఏదైనా ఒక మాట అంటే అంట ఉంటామా, మళ్ళీ వెంటనే అంటామా అనమా, నేనేం తక్కువ నాకేం తక్కువ అని అంటాం. ఇక్కడ కూడా అలాగే ఉండాలి. ప్రాపంచిక జీవితం వస్తే దాన్ని నెట్టేసేయాలి, మన మనసులోకి కూడా రానియొద్దు. రానియకుండా నేను ఆధ్యాత్మిక మార్గంలో ప్రయా ప్రయాణిస్తున్నాను, ఈ ఆధ్యాత్మిక జ్ఞానంలో అభివృద్ధి చెందాలి అనేదే మనం పదే పదే గుర్తుంచుకోవాలి. ఓకే ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.